నమస్తే అండి. ఇక్కడ చక్కగా మీకు ఈ ఐరన్ స్టాండ్లు ఒకటి, ఇవి కూడా మాకు ఎందులో మిగిలిన వాటికి అన్నీ కూడా ఇలాగా వెల్డింగ్ చేయించి పెట్టించేస్తాము. చాలా బాగుంటుంది. దీనికి మనీ ప్లాంట్ అనేది చాలా చక్కగా అల్లుకున్నప్పుడు నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే బాగా చాలా బాగుంటుంది. చాలా పచ్చ పచ్చగా ఇది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నవేనండి ఇవన్నీ స్టాండ్. నేను ఎప్పుడు వీటికేమో ఇవి ఉన్నవి చక్కగా ఇలాగా మనీ ప్లాంట్ వచ్చినప్పుడు చక్కగా ఇలాగ అల్లుతూ ఉంటాను నేను. చాలా బాగుంటుందండి పచ్చ పచ్చగా ఇది నుండి తిరుగుతున్నప్పుడు చాలా చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇవి కూడా అండి, నేను ఎప్పుడు కూడా ఏవో వర్టికల్ ఈ గార్డెన్ కోసం అని చెప్పేసి ఇవి కూడా, ఎందుకంటే ఏదైనా పని చేస్తున్నప్పుడు చాలా మొక్కలు మిగులుతూ ఉంటాయి. ఇవన్నీ ఇలా డిజైన్ చేయించాను. ఇదొకటి. యాక్చువల్గా టైర్లు మనకు తెలుసు కదండి, ఇంతకుముందు చాలాసార్లు టైర్తో చేశాను. సరే మళ్ళీ వాళ్ళకి ఏదో కొంచెం అడుగున్న కొంచెము అవి ఐరన్ ఏవో చిన్న రాడ్స్ లాగా దొరికితేను ఇలా పెట్టి చూద్దామా అని చెప్పేసి ఇది ఒక ప్రయోగం చేసామండి. ఇది కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుందండి. అదేవిధంగా ఇవన్నీ ఇవి కూడా అలాగే ఈ స్టాండ్ ఇవన్నీ చక్కగా ఉంటాయి. ఎందుకంటే నాకు ఎక్కడ మొక్క పెట్టడానికి మనం ఎలా చేయాలనే దాని మీద నేను ఎప్పుడు దృష్టి పెడుతూ ఉంటానండి. ఇవన్నీ రకరకాలుగా ఈ స్టాండ్లో పెరుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే మనకి చాలా అందంగా కనిపిస్తూ ఉంటుందండి. ఏదో మొక్క అంటే ఎప్పుడు మనం ఒక నేల మీదే వేసుకోవాలి అని కాకుండా మనకి మనసు ఉంటే ఎన్ని రకాలుగా అయినా కూడా మనం దాన్ని చేసుకోవచ్చండి. ఇవన్నీ ఇంకా మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. పూల తోరణాలు కొన్ని ఉన్నాయి, అవన్నీ తర్వాత చూపిస్తానండి. మీరు కూడా మీ దగ్గర ఉన్న ఏమన్నాను ఇనుప ముక్కలు అవి ఉన్నప్పుడు ఏవో వాటిని ఉల్లిపాయలు లేకపోతే ఏదో కేజీ ఇంత కాకుండా మనం ఏదైనా దాన్ని కొంచెం వెల్డింగ్ చేయించుకుంటే చాలా చక్కటి స్టాండ్లు కూడా మనం చేయించుకోవచ్చు. దాన్ని కొంచెం కలర్ వేసినట్లయితే చాలా కొత్తగా చాలా బాగుంటాయండి. నమస్తే అండి.